Welcome to SSVTV5 news channel. Sayanna గతంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా 5 సార్లు గెలుపొందడం జరిగింది. కంటోన్మెంట్ ప్రజలు ఎప్పుడూ ఎమ్మెల్యే సాయన్నకు అండగా నిలిచారు. ఎమ్మెల్యే సాయన్న మృతి చెందడంతో ప్రజలు నిరుత్సాహానికి గురయ్యారు. తర్వాత ఆయన కుమార్తె లాస్య నందితకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. మరియు ఆమె భారీ మెజారిటీతో గెలిచింది. కానీ ఎమ్మెల్యే అయిన 3 నెలలకే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం చాలా బాధాకరం. లాస్య నివేదిత గారికి టికెట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా టీఆర్ఎస్ అధిష్టానం ఇవ్వడం జరిగింది. నివేదిత గారిని కూడా గెలిపించుకుందామని కంటోన్మెంట్ ప్రజలకి మరి రాజశేఖర రెడ్డి కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి తెలియజేయడం జరిగింది. మళ్ళీ ప్రజలు అయోమయంలో వెళ్ళిపోయారు. ఏం చేయాలో ఏం చేయకూడదో అర్థం కాని పరిస్థితులకు వెళ్ళిపోయారు.
సాయన్న కుటుంబానికి మా మీద నమ్మకం ఉంచి మా పార్టీ, మా దేవుడైన మా కేసీఆర్ గారు మా మీద భరోసా పెట్టి మళ్ళీ మాకు టికెట్ ఇచ్చినందుకు మా కేసీఆర్ గారికి, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, మా కవితక్కకి, మా హరీష్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కష్టకాలంలో మాతో ఉంటూ మమ్మల్ని ఓదారుస్తూ మాతో నడుస్తున్న మా రాజన్నకి, మా ఎక్స్ బోర్డ్ సభ్యులకి, మా ముఖ్య లీడర్లకు, మా ఉద్యమకారులకు, ప్రతి ఒక్క కార్యకర్తలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. 30 ఇయర్స్ నుండి డాడీని సేవ చేస్తూ చివరి నిమిషం వరకు ప్రజల సేవతోనే ఉన్నారు. అలాగే మీరు కూడా, ప్రజలందరూ కూడా ఆయనను ఆదరించి ఆయన ప్రతిసారి గెలిపించుకుంటూ వచ్చారు. నేను కూడా ఈ సందర్భంలో ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మా నాన్నలాగానే నా జీవితాన్ని ప్రజలకి అంకితం చేస్తూ ప్రతి నిమిషం నేను ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ సేవ చేస్తూ ఈ జీవితాన్ని కంటోన్మెంట్కి అంకితం చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం మీ ప్రేమానురాగాలు, మీ సపోర్ట్ నాకు కావాలని ప్రతి ఒక్క వారికి కోరుతున్నాను. ఈ 30 ఏళ్ళు మాతో జర్నీ చేసిన ప్రతి ఒక్కరికి నేను విన్నవిస్తున్నది, అందరి సపోర్ట్ కావాలని నేను ప్రజలకు కోరుకుంటున్నాను.
కంటోన్మెంట్ నియోజకవర్గానికి సంబంధించి గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు మన ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి లాస్య నందిత గారు, వారు అకాలంగా మన మధ్య లేని పరిస్థితులలో వచ్చినటువంటి ఉప ఎన్నికకు సంబంధించి నివేదిత గారిని పార్టీ అభ్యర్థిగా నిర్ణయించాం. అదే సందర్భంలో భారత పార్లమెంటు జరుగుతున్న ఎన్నికల్లో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డి గారిని ఈ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ బరిలోకి దింపింది. ఈ సందర్భంగా ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా కంటోన్మెంటు ప్రజలకు పార్టీ నిర్ణయాన్ని, అదే సందర్భంలో మరికొన్ని విషయాల్ని వారి ముందు ఉంచే విధంగా ఈ ప్రెస్ మీట్ను నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి ప్రింట్ మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వెబ్ మీడియా మిత్రులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో వేదికపై నాతోటి మల్కాజ్గిరి శాసనసభ్యులు గౌరవనీయులు మర్రి రాజశేఖర రెడ్డి గారు, పార్టీ అభ్యర్థి అసెంబ్లీకి నివేదిత గారు, బోర్డు మెంబర్స్ మాజీ పాండు యాదవ్ గారు, లోక్నాథ్ గారు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ శ్రీనివాస్ గారు, జక్కుల మహేశ్వర్ రెడ్డి గారు మాజీ బోర్డు మెంబర్, అనితా ప్రభాకర్ గారు, దీనానాథ్ యాదవ్ గారు, అదేవిధంగా పెద్దాల నరసింహ యాదవ్ గారు, అదేవిధంగా హరికుమార్ గారు, నాయకులందరూ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ముందుగా ఈరోజు మనందరికీ తెలుసు, మొత్తం రాష్ట్రంలోనే కాదు, నాకు తెలిసి దక్షిణాదిలోనే అసెంబ్లీకి జరుగుతున్నటువంటి ఏకైక ఉప ఎన్నిక ఇవాళ కంటోన్మెంట్ ఉప ఎన్నిక. కాబట్టి సహజంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, రాజకీయ పరిశీలకులు, ప్రజలు కూడా మారిన పరిస్థితుల్లో కొంత ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. నేను ఈ ఎలక్షన్ ఇన్ఛార్జ్గా గౌరవ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు ఇక్కడ నన్ను నియమించిన తర్వాత గత 3 రోజులుగా, ప్రాబబ్లీ 4 డేస్ అనుకుంటా, నేటితోటి 4వ రోజు, ఈ 4 రోజులుగా అనేక మంది మీడియా మిత్రులతో మాట్లాడాను. మా దగ్గర ఉన్నటువంటి 9 వార్డుల సమావేశాలు, ముఖ్య కార్యకర్తల సమావేశాలు నిర్వహించాం. ఈ ప్రాంతంలో నాకు పరిచయం ఉన్నటువంటి వివిధ స్థాయిల్లో, వివిధ వర్గాల్లో ఉన్నటువంటి ప్రముఖులతో సంభాషించాం. ఈ 4 రోజుల్లో ఉన్నటువంటి ఒక సమాచారాన్ని ఒకసారి నేను మీ ద్వారా తెలియజేయాలనుకుంటే, కంటోన్మెంట్లో మరొకసారి బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయమైందనే విషయాన్ని మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. ప్రజల్లో ఇప్పటికి ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ సీటు మొన్నటి ఎన్నికల్లో లాస్య నందిత గారికి సాయన్న గారి మరణం తర్వాత 5 సంవత్సరాల పాటు వారికి సీట్ను గెలిపించుకున్నాం, శాసనసభ్యులుగా గెలిపించుకున్నాం. వారు అకాల మరణం చెందినటువంటి సందర్భంలో సాయన్న గారి యొక్క సేవలకు గుర్తుగా వారి కుటుంబం నుంచి నందిత గారికి టికెట్ ఇచ్చాం. ఇవాళ నివేదిత గారు కూడా మరి నేను మా తండ్రి గారు ఎట్లయితే ప్రజాసేవలో ఉన్నారో నేను కూడా అట్లనే ప్రజాసేవలో ఉంటానని చెప్పి ముందుకొచ్చినప్పుడు కేసీఆర్ గారు మరొకసారి సాయన్న గారి సేవలకు గుర్తుగా, వారి అనుబంధానికి గుర్తుగా, వారు బీఆర్ఎస్ పార్టీ సేవలకు చేసినటువంటి సేవలకు గుర్తుగా కంటోన్మెంట్ ప్రజల్లో వారి కుటుంబానికి ఉన్నటువంటి అనుబంధాన్ని, వారి కుటుంబానికి ఉన్నటువంటి ఆదరణను అన్నింటినీ గుర్తుపెట్టుకొని ఇవాళ మరి ప్రజల మధ్యకు మరొకసారి ప్రజల ముందుకు నివేదిత గారిని అభ్యర్థిగా ముందుకు పంపించాం. నేను మీకు చెప్తున్నట్టు 100% ప్రతి కార్యకర్త కూడా, నేను చాలా ఆశ్చర్యపోయిన వాస్తవానికి చెప్పాలంటే, ఒక శాసనసభ్యునితోటి, ఒక రాజకీయ నాయకునితోటి, ప్రజాసేవలో ఉన్నటువంటి ఒక నాయకునితోటి, సాయన్న గారు లాంటి వాళ్ళతోటి ఇంత అనుబంధం ప్రజలకు ఏర్పడడం అనేది మామూలు విషయం కాదు. నేను ఈ 14 సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేశాను. చాలా చోట్ల పార్టీ యొక్క కార్యక్రమాల దృష్ట్యా, ఎన్నికల దృష్ట్యా చాలామందిని చూసాం, ప్రచార కార్యక్రమాల్లో పోయినాం. కానీ ఒక ఎమ్మెల్యే పట్ల ఇంత మేరకు అనుబంధాన్ని పెంచుకున్నటువంటి యొక్క వ్యవస్థను, రాజకీయ పార్టీ కార్యకర్తలను నేరుగా ప్రజలను ఎక్కడ చూడలేదు. కాబట్టి నా పని చాలా సులువైందనే విషయాన్ని నేను గమనించాను. ఇవాళ సాయన్న నేను అన్ని డివిజన్స్ తిరిగినప్పుడు ఎక్కడికి పోయినా నేను ఏదైనా చెప్పే కంటే ముందే సాయన్న మాకు ఈ సేవలు చేశారు, మాకు పట్టాలు ఇప్పించారు, మాకు ఇల్లు కట్టించారు, మాకు మంచినీళ్ళు చేయించారు, మాకు రోడ్లు వేయించినారు అని చాలా రకాల ఇక్కడ తమిళనాడు ప్రాంతం నుంచి వచ్చి సెటిల్ అయి ఉన్నటువంటి చాలా వేల నుంచి ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, తెలంగాణ ఆంధ్ర ప్రాంతం నుంచి చాలా చోట్ల నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. నేను అబ్జర్వ్ చేశాను. ఇక్కడ స్థానికంగా ఈ బోయిన్పల్లి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటిలో నేటివ్స్ చాలామంది ఉన్నారు. వీళ్ళందరిలో కూడా ఒక దళిత నాయకుడి పట్ల ఇంత అద్భుతమైనటువంటి ప్రేమాభిమానాలు ఉండడం అనేది, అది కూడా ఎటువంటి అరమరికలు లేకుండా, ఎటువంటి విమర్శలు లేకుండా, ఎటువంటి వివాదాలు లేకుండా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. దాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకొని మాట్లాడడం చాలా గొప్ప విషయం. కాబట్టి మరొకసారి సాయన్న గారి లక్ష్యానికి, ఆశయానికి అనుగుణంగా పనిచేయబోయేటటువంటి యొక్క వారి కూతురు నివేదిత గారిని ఎన్నుకోవాలన్నటువంటి ఒక విషయాన్ని ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకున్నారు. అది అనేక సంభాషణలో స్పష్టమైంది.
ఇవాళ కంటోన్మెంట్లో నివేదిత గారికి టికెట్ ప్రకటించిన సందర్భంగా, అదేవిధంగా రాగిడి లక్ష్మారెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. వాళ్ళ ఇద్దరు మద్దతు కోరుతూ మద్దతు మీ అందరి ద్వారా ప్రజలకు చేరవేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరుగుతుంది. దానికి మా కంటోన్మెంట్ ఇన్ఛార్జ్, అసెంబ్లీ ఇన్ఛార్జ్ మా రావుల శ్రీధర్ రెడ్డి అన్నకి, అదేవిధంగా ఇవాళ మా బోర్డు మాజీ సభ్యులు, ముఖ్యంగా కంటోన్మెంట్ మాజీ వైస్ ప్రెసిడెంట్ అయిన మహేశ్వర్ రెడ్డి గారికి, అనితా ప్రభాకర్ గారికి, మా పాండన్నకి, లోకన్నకి, సీనన్నకి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ అయినటువంటి సీనన్నకి, 150 డివిజన్ మాజీ కార్పొరేటర్ ఆకుల హరన్నకి, అదేవిధంగా 5th వార్డులో కంటెస్ట్ చేసిన నరసింహ యాదవ్ గారికి, ఇంకా ఇతర నాయకులు ఇక్కడికి ఎవరైతే వచ్చిందో నాయకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఒకటి చెప్పదలుచుకున్నాను ఏంటంటే, గత 30 సంవత్సరాల నుంచి సాయన్న కంటోన్మెంట్ ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తున్నాడో మీ అందరికీ తెలిసిందే. కనీసం ఒక ఇల్లు కూడా నిర్మించుకోకుండా సొంత ప్రయోజనాలని పక్కన పెట్టి అనునిత్యం ప్రజల పక్షాన పోరాడుతూ వాళ్లకు అనేక సదుపాయాలు కల్పిస్తూ కంటోన్మెంట్లో ఇవాళ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, నీళ్లు అంటే నీటి వసతి లేనప్పుడు వాళ్లకు అట్లా ప్రతి ఒక్క కార్యక్రమం పైన ఆయన ముద్ర, తనదైన ముద్ర వేసుకొని ఇలా ఏ మూలకెళ్ళినా కానీ ఒకటి కంటోన్మెంట్లో సాయన్న బోర్డు కనిపిస్తుంది. ఇంతకుముందు శ్రీధర్ రెడ్డి అన్న చెప్పినట్టు ఇవాళ మన ఎక్కడికి వెళ్ళినా పబ్లిక్లో అయితే ప్రజలలో సాయన్న గారి పేరు మారుమోగుతుంది. ఆయన ఒక 8 నెలల టైం ఉండగానే ఆయన దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ కూతురికి లాస్య గారికి టికెట్ ఇచ్చిన సందర్భంలో ఆమె కేవలం 3 నెలల తర్వాత దుర్మరణం పాలైన సంగతి మీ అందరికీ తెలుసు. కాబట్టి మీ ద్వారా ఒకటే విన్నవించుకుంటున్నాను, ఇలా తండ్రి లేని కుటుంబం ఒక ఎంతో 30 ఏండ్ల పైచిలుకగా ఆయన సేవ చేసి ఇలా ఒక తండ్రి లేకుండా ఒక ఆడకూతురు, ఇంట్లో ఇంకా ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, ఆడబిడ్డలకి ఏ రకమైన సదుపాయాలు లేకుండా అంటే ఒక ఇల్లు కూడా సమకూర్చుకోలేని పరిస్థితిలో ఆయన చనిపోవడం జరిగింది. కాబట్టి మీకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ ద్వారా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళకి పూర్తి సహకారం అందించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇదే సందర్భం నుంచి మా కంటోన్మెంట్ లీడర్లకు కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి రాజకీయ అనుభవం కలిగి ఎంతో రాజకీయ అనుభవం ఉండి ఎన్నో ఏళ్ళుగా బోర్డు మెంబర్గా ఉన్న మా ప్రతాప్ అన్నకి, అదేవిధంగా ఎన్నోసార్లు బోర్డు మెంబర్గా పోటీ చేసిన మా అమరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా బిఎన్ శ్రీనివాస్ గారికి, మరియు కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యుడైనటువంటి రామకృష్ణ గారికి, మరియు ఇక్కడ ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు. ఆ నాయకులకు మా గొల్ల కిట్టన్నకి, మళ్ళా ఇంకా అనేక మంది నాయకులకు కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ మంత్రి మన కిషన్ రెడ్డి గారికి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా.